హనుమంతుడు అసలు ఎక్కడ పుట్టాడు, ఆయన జన్మస్థలం గురించి?
హనుమంతుని జన్మస్థలాన్ని గురించి 1972 నుంచి కూడా నేను హనుమంతుడి మీద పరిశోధన చేసే సందర్భంలో చాలా విశేషంగా పురాణ పరిశీలన చేయటం జరిగింది. ఆయన పురాణ పురుషుడు కాబట్టి సకల పురాణాల్లో అసలు ఆయన జన్మస్థలం గురించి ఉన్నదాన్ని పరిశీలిస్తే మనకి స్పష్టంగా ఏడు కొండల్లో అంజనాద్రి ఏదైతే ఉన్నదో అది హనుమంతుని యొక్క జన్మస్థలము అని చెప్పి స్పష్టం ఉంటుంది. కానీ ఈ అంజనాద్రి అనే పేరు కలిగినటువంటివి చాలా చోట్ల ఉన్నాయి. ఎవరికి వాళ్ళు వాళ్ళ అంజనాద్రే హనుమంతుని యొక్క పుట్టుక స్థానము అని చెప్పి అనుకోవటం ఉన్నది. జార్ఖండ్లో ఒక అంజనాద్రి ఉన్నది. ఒక స్వామీజీ అయోధ్యలో కలిసినప్పుడు దీని గురించి చర్చ జరిగితే ఆయన అక్కడే ఆంజనేయ స్వామి పుట్టాడు అని వాదించారు. ఆయనకి ఈ ప్రమాణాలన్నీ చెప్పాక ఆయన జార్ఖండ్ పత్రికలోనే హనుమంతుడు ఏడు కొండల్లో తిరుమల కొండల్లోనే పుట్టాడు అనేది ఆయన అంగీకరిస్తూ ఒక పత్రిక వ్యాసంలో కూడా రాశారు. ఆయన అంజనాద్రి ఇక్కడదే అని.
అంజనాద్రిలోనే.
అట్లా మహనీయులైనటువంటి వాళ్ళు సత్యాన్ని ఒప్పుకుంటారు. నాసిక్ దగ్గర అంజనాద్రి ఉన్నదని మహారాష్ట్రలో ఆంజనేయ స్వామి పుట్టాడని కొందరు అంటారు. పంపా తీరం కిష్కింధలో హంపి ప్రాంతంలో ఆంజనేయ స్వామి జన్మస్థలము అని చెప్పి అది ఒక పెద్ద వాదన ఉన్నది. గోవిందానంద సరస్వతి స్వామి అని చెప్పి ఆయన దాని గురించి ఎక్కువగా కృషి చేస్తూ చెప్తున్నారు. కానీ వాళ్ళ దగ్గర ప్రమాణాలు లేవు. మనకి హనుమ జన్మస్థలము తిరుమలలో ఉన్నటువంటి అంజనాద్రి అనటానికి స్పష్టమైనటువంటి ప్రమాణాలు ఉన్నాయి. భవిష్యోత్తర పురాణంలో శతానందుణ్ణి జనక మహారాజు అడుగుతాడు, ఈ అంజనాద్రి అనే పేరు ఎలా వచ్చింది అని చెప్పి. శతానందుడు అప్పుడు స్పష్టంగా చెబుతాడు, కేసరి భార్య అయినటువంటి అంజన తపస్సు చేయటం, ఆమెకి వాయుదేవుడు రోజు ఒక ఫలం ప్రసాదిస్తూ ఆయన ఎందు నిక్షిప్తమై ఉన్నటువంటి పరమేశ్వరుని యొక్క తేజస్సుని ఫల రూపంలో అందించటం, ఆ విధంగా హనుమంతుడు పుట్టటం, ఆమె మతంగ మహాముని యొక్క సలహా మేరకు వెంకటాద్రి మీద ఆకాశగంగకి అభిముఖంగా ఉండి తపస్సు చేసిందని ఇదంతా కూడా శతానందుడు చెబుతాడు. ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గుర్తించాలి. శతానందుడు పరమ ప్రమాణం ఆంజనేయ స్వామి విషయంలో. ఎందుకు అంటే స్వయంగా అంజనాదేవి యొక్క సోదరుడు అహల్యా గౌతములకు అంజనా కుమార్తె శతానందుడు కుమారుడు. అందువల్ల తన అక్కగారిని గురించి స్వయంగా శతానందుడు చెప్పింది అంటే దాంట్లో మనం సందేహించవలసిన అవసరం లేదు. అట్లాగే బ్రహ్మాండ పురాణంలో కూడా స్పష్టంగా మతంగ మహాముని యొక్క సలహా మేరకు కేసరి అనేటటువంటి ఆయన యొక్క కూతురు, అట్లాగే కేసరి అనేటటువంటి వానరరాజును వివాహం చేసుకున్నటువంటి అంజన నారాయణాద్రి ఆకాశగంగా అభిముఖంగా తపస్సు చేసిందని, అప్పుడు ఆమెకు కుమారుడు కలిగాడని ఆ సందర్భంలో మతంగ మహాముని స్పష్టంగా ఒక మాట అంటాడు. అంజనే త్వం హి శేషాద్రవు తపస్తత్వా సుదారుణం పుత్రం సూతవతి యస్మాత్ లోకత్రయ హితాయ వై. అమ్మా అంజనా, నువ్వు ముల్లోకాలకి హితం కోసమని శేషాద్రి యందు, శేషాద్రి అంటే ఏడు కొండల్లో ఉన్నటువంటిది, పుత్రం సూతవతి నువ్వు కుమారుణ్ణి కన్నావు ఇక్కడ, అందువల్ల అంజనాచల ఇచ్చేవ నాత్ర కార్య విచారణ, దీనికి అంజనాచలము అని పేరు వస్తుంది అని చెప్పి చెప్పాడు. అలా మనకి స్కంద పురాణంలో ప్రమాణం కనపడుతుంది. ఈ బ్రహ్మాండ పురాణంలో నారదుడు భృగు మహర్షికి చెబుతాడు. అట్లాగే స్కంద పురాణంలో కూడా వెంకటాచల మహాత్మ్యంలో హనుమంతుడి జన్మస్థలం అదిగా స్పష్టమవుతుంది. పరాశర సంహిత ఏదైతే హనుమంతుడికి ప్రామాణిక గ్రంథం ఉన్నదో అందులో కూడా ఈ వెంకటాచలం మీద పార్వతీ పరమేశ్వరుడు విహరించటము, ఆ సందర్భంలో పరమేశ్వరుడు సకల దేవతల తేజపుంజాన్ని పార్వతి యందు ప్రవేశపెట్టటము, దాన్ని పార్వతి భరించలేక అగ్నిదేవుడికి ఇవ్వటము, అగ్నిదేవుడు వాయుదేవునికి ఇవ్వటము, ఆ వాయుదేవుడే దాన్ని అంజనకు సమర్పించటము, ఈ విధంగా అక్కడ ఏడుకొండల్లో ఆకాశగంగకి అభిముఖంగా అంజనాదేవి తపస్సు చేసినట్లు, అక్కడే ఆమె కుమారుణ్ణి కన్నట్లు, అక్కడి నుంచే ఆయన సూర్యుని పట్టుకోవటానికి వెళ్ళినట్లుగా కూడా మనకి ఆ పురాణంలో గాథలు కనపడతాయి. అందువల్ల అనేక పురాణ ప్రమాణాల వల్ల ఆంజనేయ స్వామి యొక్క జన్మస్థలం రామాయణంలో కూడా మనకు కొన్ని ఉదాహరణలు కనపడతాయి. వానరసేనని అన్నింటిని పిలిపించేటప్పుడు అంజనాద్రి నుంచి కూడా వచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది. అదే అంజనాద్రి అయితే అంజనాద్రి నుంచి వచ్చారు అని చెప్పి చెప్పడం ఉండదు కదా. అంజనాద్రి అంటే వేరే ఉన్నది అనే అర్థం, కిష్కింద కాదు అని. మరి హంపీకి ప్రాధాన్యత లేదా అంటే హంపి చాలా విశిష్టమైనది, ఆంజనేయ స్వామికి ఇష్టమైనది. ఎందువల్లంటే ప్రప్రథమంగా తన దైవమైనటువంటి శ్రీరాముణ్ణి సందర్శించినటువంటి స్థలం పంపా తీరం, హంపి ప్రదేశం. అందువల్ల అలాగే అంజనాదేవి తల్లి మాట ప్రకారం మంత్రి పదవిని సుగ్రీవుడి దగ్గర పొంది అక్కడ ఉద్యోగం చేశాడు ఆయన. పుట్టినది ఇక్కడే, కానీ ఉద్యోగం చేసింది అక్కడ. ఒక చోట పుట్టి 9-10 ఏళ్లకే వెళ్ళిపోయి చదువుకుని ఎక్కడో ఉద్యోగాలు చేసి ఉన్న వ్యక్తి ఉన్నారనుకోండి, 50 ఏళ్ళు ఒక చోట ఉద్యోగం చేసినా జన్మస్థలం ఏదంటారు? ఆయన పుట్టిన చోటే జన్మస్థలం అవుతుంది. అలా ఆంజనేయ స్వామి కూడా పుట్టిన స్థలము ఏడుకొండల్లో ఉన్నటువంటి అంజనాద్రి, ఆయన యొక్క కార్యస్థానం, ఉద్యోగ స్థానము, అట్లాగే శ్రీరామచంద్రుడిని సందర్శించినటువంటి స్థలము, ఇదంతా కూడా కిష్కింధ హంపి ప్రదేశము. ఈ తేడా తెలియకపోవటం వల్ల ఏంటంటే హంపి ఆయన జన్మస్థలం అని చెప్పి అనుకునేటటువంటి ఒక భ్రాంతి కూడా ఉన్నది. ఏదైనా మొత్తం అన్ని రకాల ప్రమాణాలు, కొన్ని శాసనాల ప్రమాణాలు కూడా ఉన్నాయి. తిరుమలలో ఉన్న ఏడుకొండల్లోని అంజనాద్రే ఆంజనేయ స్వామి యొక్క జన్మస్థలము అని మనకి స్పష్టంగా.